Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మీరందరూ ఎలా ఉన్నారండి? దేవుని యొక్క కృపలో మీరందరూ వర్ధిల్లుతున్నారని, ఆయన యొక్క మెండైన కృప, ఆయన యొక్క మెండైన ఆశీర్వాదము మీ పైన ఎల్లప్పుడూ దేవుడు కుమ్మరిస్తున్నాడని మరి మిమ్మల్ని బట్టి దేవాతి దేవుణ్ణి మేము ఎంతగానో స్తుతిస్తున్నాం. మరి దేవుడు ఈ రోజున కూడా ఒక చక్కని వాగ్దానాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ యొక్క వాగ్దానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. హల్లెలూయా. మనం ఏది అడిగినా గాని అది ఆయన యొక్క నామంలో మనకి దొరుకుతుందంట. హల్లెలూయా. మరి మనం మనుషుల పైన ఆధారపడతాం, కానీ మనుషుల పైన మనము ఆనుకుంటాం, వారు ఏదైనా సహాయం చేస్తారేమోనని చూస్తాం. కానీ చాలా సమయాలలో మనుషులు మాట తప్పుతారు, మనుషులు మనకు సహాయము చెయ్యరు, మనుషులు మన నుండి ఏదో ఆశించి అప్పటి వరకు మనతో స్నేహం చేస్తారు, కానీ మన నుండి ఎటువంటి లాభం లేకపోతే, మన నుండి ఎటువంటిది వారికి వారు ఆశించింది దొరకకపోతే మనకు ఎటువంటి సహాయం చేయడానికి వారు రారు. కానీ దేవుని యొక్క నామం వలన మనకు అన్ని దొరుకుతాయి. ఆయన నామములో శక్తి ఉంది, ఆయన నామములో బలముంది, ఆయన నామములో ఆశీర్వాదం ఉంది, ఆయన నామములో స్వస్థత ఉంది. అవునండి, యేసు నామము ప్రతి ఒక్కరికి బలాన్ని ఇస్తుంది. ఆయన నామములో రక్షణ ఉంది. కాబట్టి నువ్వు ఏదైతే అడుగుతున్నావో నీ అవసరతల నిమిత్తమో అది యేసయ్య నామంలో అడుగు. మనుషుల నామంలో, అధికారుల నామంలో అడిగితే నీకు దొరకదు, కానీ దేవుని నామములోనే నీకు అది దొరుకుతుంది. నీకు అనారోగ్యం వస్తే ఆయన నామములో నీకు స్వస్థత ఉంది. నీకు ఏదైనా ఆర్థిక సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులైతే ఆయన నామములో నీకు సమృద్ధి ఉంది. మరి నీకు ఇంకా శాంతి కోల్పోయి, సమాధానం కోల్పోయి, దుఃఖముతో నిండిపోయి నీకు ఏమి చేయాలో తోచనటువంటి స్థితిలో నీవు ఉంటే ఆయన నీకు సమాధానం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. మనుషుల తట్టు తిరిగి అలసిపోయి దావీదు భక్తుడు ఒక మాట కీర్తనలో ప్రస్తావించాడు. కొండల తట్టు నా కన్నులెత్తుతున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి కలుగును అని మాట్లాడుతూ, నీ తట్టు నేను చూడగా, అంటే ఎక్కడి నుండి నాకు సహాయం రాదు అని యెహోవా యొద్దనే నాకు సహాయము దొరుకును అని మాట్లాడుతూ కీర్తిస్తున్నాడు. అంతటి రాజే దేవుడి పైన ఆనుకుంటున్నాడు, దేవుని పైన ఆధారపడుతున్నాడు, దేవుని యొక్క సహాయము కొరకు ఎదురు చూస్తున్నాడు. మనకు ఏదైనా అవసరము వస్తే మనుషుల తట్టు చూస్తాం, వెంటనే ఫోన్లు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతా ఉంటాయి.
కానీ ఎవరి నుండి సహాయమో దొరకదు. కేవలం యేసయ్య నామములోనే మనకు సహాయం దొరుకుతుంది. దేవుడే నీ కుటుంబాన్ని కడతాడు, దేవుడే నీకు ఆరోగ్యమునిస్తాడు, దేవుడే నీకున్న భయాందోళనలు తీసివేస్తాడు, దేవుడే నిన్ను ధైర్యపరుస్తాడు, దేవుడే నిన్ను బలపరుస్తాడు. యెహోవా నామం వల్లనే నీకు ఏదైనా దొరుకుతుంది. ఏదైనా ఆయన నీకు ఇవ్వగలడానికి సమర్థుడు. నువ్వు వెతుకుతున్న ఉద్యోగము, నీ ఇంట్లో సమస్యలు, ఆర్థిక పరమైన ఇబ్బందులు, అవమానాలు, నిందలు, వీటన్నిటినీ కొట్టివేసి నిన్ను సంతోషంతో నింపేవాడు యేసయ్య మాత్రమే. ఆయన వైపు నువ్వు తిరుగు. దేవుడు ఈ రోజున మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన నామంలో నువ్వు ఏది అడిగినా ఆయన నీకు ఇస్తానంటున్నాడు. ఆయన ఆయన నామములో మీకు దొరుకుతుందంటున్నాడు. కాబట్టి ఆయన చేసినటువంటి వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడాలని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అవును తండ్రి, మేము ఏది అడిగినా అది మీ నామములో మాకు దొరుకుతుంది. అయ్యా, మీ యొక్క సహాయము లేకుండా మాకు ఏది దొరకదని వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు, ఆదరించారు. అందును బట్టి మీకు స్తోత్రములు తండ్రి. ఎందరైతే బిడ్డలు ఈ రోజున వారికున్న కష్టాన్ని బట్టి, వారికున్న శ్రమలను బట్టి, వారికున్న నిందలను బట్టి, వారు అనుభవిస్తున్న శోధనలు బట్టి అయా మీ సన్నిధిలో మొరపెడుతున్నారో అయా మీరే వారికి సహాయము దయచేయండి, వారికి సంతోషమును దయచేయండి. అయా ఈ రోజున ప్రయాణాల్లో ఉన్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. ఏ పని లేక ఉన్న బిడ్డలకు తండ్రి మంచి పనిని దయచేయండి. ఉద్యోగము లేని బిడ్డలకు మంచి ఉద్యోగాన్ని దయచేయండి. రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణ దయచేయండి. అయా ఎలాంటి శ్రమలో బిడ్డలున్నా శ్రమలో మీరు వారికి తోడై ఉండండి. మీరే ధైర్యాన్ని ఇవ్వండి, మీరే వారికి ఉన్న భయాందోళన తొలగించండి. అయా మీ నామములో ప్రతిదీ బిడ్డలు పొందుకోవడానికి సహాయము దయచేయండి. స్వస్థతను వారికి అనుగ్రహించండి. ఎటువంటి అనారోగ్యం ఉన్నా ఆ అనారోగ్యమును యేసు నామములో కొట్టివేయండి. మీ యొక్క అమూల్యమైన రక్తాన్ని వారిపైన ప్రోక్షించండి. విశ్వసిస్తుండగా అద్భుతమైన కార్యాలు జరిగించండి ప్రభా. అయా అనాథలను అభాగ్యులను ఆదుకొనండి. ఈ రోజున ఎందరైతే బిడ్డలు ప్రభా అయా మరి తండ్రి మీ సన్నిధిలో మొరపెడుతున్నారో వారు మొరపెట్టినదల్లా ప్రతిదీ వారికి మీరు అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటూ యేసు క్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి స్థిరపరచునుగాక.